సమాజంలో మనకు తగిన గౌరవంతో పాటు శత్రువు కూడా మనకు సలాం కొట్టే ఉపాయం ఒకటి ఉంది. అందుకోసం ఆచార్య చాణక్యుడు చెప్పిన మూడు సూత్రాలను పాటించాల్సి ఉంటుంది. వాటిని తూచా తప్పకుండా పాటించడం వల్ల ప్రతి రంగంలోనూ మీరు విజయవంతం అవడమే కాకుండా శత్రువు కూడా మనల్ని ప్రశంసించే రోజు వస్తుంది. ఆ మూడు సూత్రాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ వారి వారి జీవితాల్లో పదవి, హోదా, డబ్బు, గౌరవం వంటి వాటి కోసం పాకులాడుతూ ఉంటారు. అయితే వాటిని పొందేందుకు వారికి ఉన్న అర్హతలను పరిశీలించుకోరు. ఎందుకంటే అదృష్టం కొద్దీ మనకు దక్కిన ఫలితాలు మన దగ్గర ఎక్కువ కాలం ఉండవు. ఆచార్య చాణక్యుడు చెప్పిన చాణక్య నీతిలో ఈ మూడింటి గురించి ప్రస్తావించాడు. ఆ నీతి వాక్యాలను పాటిస్తే తాను పోగొట్టుకుంది తిరిగి పొందడం సహా సమాజంలో అతనికి అపారమైన గౌరవం లభిస్తుందని చాణక్య నీతి చెబుతోంది. దీనివల్ల శత్రువు కూడా ప్రశంసించే రోజు వస్తుందని దాని అర్థం. ఆ వాక్యాలను నిత్యం పాటించడం వలన డబ్బుతో పాటు విజయం కూడా సిద్ధిస్తుంది. ఆచార్య చాణక్యుడు చెప్పిన చాణక్య నీతిలో ఓ వ్యక్తికి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. ఆ ప్రత్యేకమైన బుద్ధిని చూసి శత్రువు కూడా తమకు తలవంచే రోజు వస్తుంది. జీవితంలో ఉన్నత స్థాయికి చేరాలంటే చాణక్యుడు చెప్పిన ఆ మూడు వాక్యాలు తప్పనిసరిగా పాటించాలి. మొదటిది, ఎల్లవేళలా జ్ఞానంతో. తెలివి, జ్ఞానం ఉన్న వ్యక్తికి ప్రతి చోట గౌరవం లభిస్తుంది. అందువల్ల వయసులో ఎదిగే ప్రతి దశలోనూ వీలైనంత జ్ఞానాన్ని సంపాదించేందుకు ప్రయత్నించండి. జ్ఞానాన్ని పెంచుకోవడం సహా ఆ జ్ఞానాన్ని పంచుకోవడం కూడా ఎంతో ముఖ్యం. ఇలా చేయడం వల్ల శత్రువు కూడా మనల్ని గౌరవిస్తారు. రెండవది, సంస్కారవంతంగా మెలగడం. ఓ వ్యక్తి నిజాయితీగా, సంస్కారవంతంగా ఉంటే అతడిపై ఎలాంటి తప్పుడు ఆరోపణలు చేయడం సాధ్యం కాదు. అలాంటి పరిస్థితుల్లో ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీ శత్రువులు మీ ప్రతిష్టను దెబ్బతీయలేరు. ఇంకా మూడవది, సమర్థవంతంగా ఉండడం. ప్రతి పనిని ప్రేమిస్తూ లేదా తమదైన గొప్ప నైపుణ్యాలు చూపిస్తూ ఉన్న క్రమంలో వారిని అందులో నిష్ణాతులుగా భావిస్తారు. అలాంటి వారికి సంబంధిత రంగాల్లో గౌరవం లభించడంతో సహా డబ్బును కూడా త్వరగా పొందుతారు. ఆ నైపుణ్యాలు శత్రువు కూడా తమను మెచ్చుకునేలా చేస్తాయి. Thank you for watching.